Welcome to seven news Telugu.
వినుకొండలో మందిర డెవలపర్స్ వారి అగార్వుడ్ ప్రాజెక్ట్. అగార్వుడ్ లో పెట్టుబడి పెట్టండి, మీ ముందు తరాలకు బాసటగా నిలవండి. అగార్వుడ్ లో పెట్టుబడి పెట్టి మీ బిడ్డలకి ఆర్థిక భరోసా అందించండి. రేపటి భవిష్యత్తుకు భద్రత కల్పించే మన అగార్వుడ్ ప్రపంచంలో అతి విలువైన కలపజాతి వృక్షం అగార్వుడ్. కిలో రెండు లక్షల నుండి ఏడున్నర లక్షల విలువ చేసే అగార్వుడ్ మొక్క పదకొండు సెంట్లు కేవలం ఎనిమిదిన్నర లక్షలు మాత్రమే. పెట్టుబడి పెట్టండి, కేవలం ఎనిమిది సంవత్సరాల్లో యాభై లక్షల గ్యారంటీగా రిటర్న్ పొందండి. మీ మందిర డెవలపర్స్, ఆంధ్రప్రదేశ్, వినుకొండ.
ఇలాంటి చాలా చూసాం, చాలా ఉన్నాయిలే, మళ్ళీ కొత్తగా ఇంకోటి చెప్తున్నారు అంటారు. కానీ ఆ మాట అనగానే మీరు అంతా చాలా తెలివైన వాళ్ళు, చాలా నాలెడ్జ్ ఉంది, ఇక్కడ దాకా వచ్చారు అంటే ఎంతో కొంత సబ్జెక్ట్ తెలుసుకోవడానికన్నా లేదా ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో మీ పిల్లలకి ఏదైనా ఉంటుంది అన్న ఉద్దేశంతో వచ్చారు. సో మీ ఫ్రెండ్స్ని అడిగితే ఏం చెప్తారంటే చాలా ఉన్నాయి ఇవన్నీ, చాలా చూసాం వద్దని చెప్తారు. ఒకటి ఏంటంటే ఫస్ట్ మీరు బాగుపడితే వాళ్ళు చూడలేరు, ఎందుకంటే వాళ్ళని దాటి వెళ్ళకూడదు కదా. ఉంటే వాళ్ళతో సమానంగా ఉండాలి, లేదా వాళ్ళకన్నా కింద ఉండాలి. అంతేగాని మీరు ఒక సైట్ కొని మీ ఒక కోటి రూపాయలు వస్తున్నాయి అంటే దాన్ని ఏదో ఒక రకంగా అడ్డం పెడతారే తప్ప, ఒక ల్యాండ్ కొనేటప్పుడు సో ఇంట్లో మీ తల్లిదండ్రుల్ని మీ భార్యని సంప్రదించి మాత్రమే కొనుక్కోవాలి. ఎందుకు? మనం మంచి కోరుకునేది వాళ్లే కాబట్టి. వేరే వాళ్ళని అడుగుదాం, ఇంకో సలహా తీసుకుందాం అనుకుంటే చాలా మంది అలా నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, అంతే కదా సార్? సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని డెసిషన్ తీసుకుని అవుతారు. ఎందుకు? భూమి పెరుగుతుందా అండి? పెరగదుగా. జనాభా ఎంత పెరుగుతుంది? ఇప్పటికీ నూట నలభై నూట యాభై కోట్లు ఉంది. రేపు ఏదైనా ఒక వంద మంది కొత్తగా భూమి మీదకి వచ్చారని చెప్పి ఒక రెండు వందల గజాలు పెరుగుతుందా? నాలుగు వందల గజాలను పెరుగుతుందా? ఏమీ పెరగదు. ఎంతమంది వచ్చినా సరే ఇక్కడే ఉండాలి కాబట్టి ల్యాండ్ వాల్యూ అనేది ఎప్పటికీ పెరుగుతూ ఉండేది. సో మనం ఇక్కడ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం, అడిషనల్ గా అగార్వుడ్ మొక్కల మీద ప్రాఫిట్ వస్తుంది కాబట్టి హ్యాపీగా ఫ్యూచర్ లో మీ పిల్లలకి ఏదైనా మంచి అసెట్ ఏదైనా అందించాలి అనుకుంటే సో ఇళ్ల పక్కల వాళ్ళనో లేకపోతే ఇంకొకళ్ళ వాళ్ళనో ఫ్రెండ్స్ ను సలహాలు అడగకుండా మనకంతా నచ్చింది అనుకుంటే ఇన్వెస్ట్ చేసుకోవడమే. సో ఇక్కడ మన దగ్గర అగార్వుడ్ తో తయారైన ప్రొడక్ట్స్ కూడా చాలా ఉన్నాయి, అవి కూడా చూడండి. చూసిన తర్వాత డెసిషన్ అనేది మీరు తీసుకోండి. ఎందుకంటే వెళ్ళి మా ఫ్రెండ్నో లేకపోతే ఇంకొకళ్ళని అడగాలి అంటే మీరు సైట్ అనేది కొనలేరు, కొందామని అనుకున్నా సరే తీసుకోలేరు. ఎందుకని తీసుకోలేరు? ఏం ఏం సలహా ఇస్తారు? యాభై లక్షల రూపాయలు అనేది గ్యారంటీ రిటర్న్స్ అన్నమాట. సో సెకండ్ ఆప్షన్ వెళ్తే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే దీని వాల్యూ చెప్పారు సతీష్ గారు, మార్కెట్ ఎంత ఉంది ఏంటి అనేది. ఫిఫ్టీ ఫిఫ్టీకి వెళ్తే మినిమం గా కోటి రూపాయలు వస్తాయి అగార్వుడ్ మొక్కల ద్వారా. తర్వాత ల్యాండ్ వాల్యూ కూడా మీదే కాబట్టి సో దాని గురించి అగార్వుడ్ గురించి అంటే మేము చెప్పే మాటలు మీకు కొంత సబ్జెక్ట్ ఇచ్చినా సరే, ఇప్పుడు మన చేతిలో ఫోన్ ఉంది, అగార్వుడ్ కిలో వాల్యూ ఎంత ఉంది, ఒక లీటర్ ఆయిల్ ఖరీదు ఎంత. సో అగార్వుడ్ ఇది హార్డ్ వుడ్ అండ్ యాక్చువల్ గా ఇనాకులేషన్ చేసిన తర్వాత ఇది హార్డ్వుడ్ వస్తుంది. దీని వాల్యూ కిలో ఆరు లక్షల ఎనభై వేలు ఈ క్వాలిటీ వచ్చేటప్పటికి. దీని తర్వాత పైన బెరడు, చేవ, వేర్లు ఇవన్నీ కూడా ఉంటాయి. వాటి నుంచి కూడా ఆయిల్ తీస్తారు. సో ఆ ఆయిల్ ఖరీదు లీటర్ ఇరవై లక్షల రూపాయలు ఉంటుంది. తర్వాత అగార్వుడ్ ఆకులతో అగార్ టీ తయారు చేస్తారు. అంటే మనం గ్రీన్ టీ తాగుతాం కదా, అట్లానే అగార్ టీ. ఈ అగార్ టీ వల్ల మెడిసినల్ బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని డిసీజెస్ ఆటోమేటిక్గా క్యూర్ అవుతూ ఉంటాయి. అట్లానే ఈ అగార్ వుడ్ ని కొన్ని కొన్ని అర్థమవుతున్న క్లియర్ ఆ మ్యాటర్ అయితే. సో ఇక మన ప్రాజెక్ట్ గురించి కూడా సార్ చెప్పారు. ఇది వచ్చేటప్పటికి నలభై అడుగుల ప్రాజెక్ట్. ఇది నలభై నలభై ఎకరాలు. దీనిలో ఫస్ట్ ప్లేస్ గా ఇరవై ఎకరాలు ఇచ్చాము. సైట్ లో అన్ని ముప్పై అడుగుల రోడ్లు ఉంటాయి. ప్లాట్ వచ్చేటప్పటికి పదకొండు సెంట్లు ఒక యూనిట్ అండి. ఎనిమిది లక్షల యాభై వేలు ఒక యూనిట్, ఎనిమిది లక్షల యాభై వేలు. తొంభై అగార్వుడ్ మొక్కలు ఉంటాయి. ఈ తొంభై అగార్వుడ్ మొక్కల్ని ఎనిమిది సంవత్సరాల పాటు కంపెనీ పెంచుతుంది. వాటికి కావాల్సిన మెయింటెనెన్స్ కానీ, వాటర్ కానీ, మిగిలిన మొత్తం ఎరువులు కానీ మార్కెట్ చేసి అమ్మే వరకు మాదే రెస్పాన్సిబిలిటీ.